Hi friends, starting సీన్లో అన్నా అనే అమ్మాయి తన రూమ్లో వైలిన్ లాంటి ఒక వాయిద్యాన్ని వాయిస్తూ ఉంటుంది. అప్పుడు ఆమె సవితి తండ్రి లోపలికి వచ్చి ఆమె పక్కన మంచం మీద కూర్చుంటాడు. అన్నా వాయించడం ఆపేస్తుంది. అతను ఆమె చేతిలోంచి ఆ వాయిద్యాన్ని లాక్కొని చంప మీద కొడతాడు. తర్వాత అతను ఆమెతో మంచిగా నటిస్తూ అసభ్యంగా ప్రవర్తించబోతాడు. అప్పుడు అన్నా అతన్ని కాలితో గట్టిగా తన్నిస్తుంది. అతను కింద పడి తీవ్రంగా గాయపడతాడు. వెంటనే అనుకోకుండా హత్య చేసిందన్న నేరం మీద అన్నాపై కేసు పెడతారు. కోర్టులో జరిగింది మొత్తం ఆమె చెప్తుంది. కానీ ఆమె సొంత తల్లి డార్లిన్ తన భర్త అలాంటి వాడు కాదని, కూతురి మీద ఎప్పుడూ చేయి చేసుకోలేదని అబద్ధం చెప్తుంది. దీంతో అన్నాకు నాలుగేళ్ల శిక్ష పడి ఆమెను కరెక్షన్ స్కూల్ జైలుకు పంపిస్తారు. అన్నాను వేరే అమ్మాయిలతో కలిపి జైలుకు తీసుకెళ్తారు. అక్కడ ఉన్న పాత ఖైదీలు కొత్తగా వచ్చిన వాళ్లను సరదాగా పలకరిస్తారు. జైలు స్టాఫ్ వాళ్ళను చెక్ చేసి జైలు డ్రెస్సులు ఇచ్చి జైలు డైరెక్టర్ ఫ్రాంక్ బరాకిన్కు పరిచయం చేస్తారు. వాళ్ళందరినీ ఒంటరి గదుల్లో పెడతారు. అన్న పక్క గదిలో జెన్నీ అనే అమ్మాయి ఉంటుంది. జెన్నీ తన మంచం మీద కూర్చొని పుస్తకం చదువుతూ ఉంటుంది. కానీ అన్న ఆమె ఎన్ని ప్రశ్నలు అడిగినా ఒక్కదానికి జవాబు చెప్పదు. పొద్దున్నే అన్న నిద్రపోతుంటే జెన్నీ ఆమెనే చూస్తూ ఉంటుంది. అన్న అందానికి జెన్నీ ఆకర్షితురాలవుతుంది. పక్క గదిలో ఏదో శబ్దం రావడంతో అన్నాకు మెలకువ వస్తుంది. ఆ తర్వాత ఖైదీలందరినీ బయట గార్డెన్లో తిరగడానికి తీసుకెళ్తారు. ఖైదీల గుంపుకు కాస్త దూరంగా కోడి అనే అమ్మాయి నిలబడి ఉంటుంది. ఆమె అన్నాను కలవడానికి వస్తుంది. ఆమె తీరు చూసి అన్నా కొంచెం భయపడి పక్కకు వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇద్దరు క్యాంటీన్లో కలుస్తారు. అప్పుడు కోడి అన్నాకు తన ఫ్రెండ్షిప్ ఆఫర్ చేసి జైల్లో తాను రక్షణగా ఉంటానని చెప్తుంది. నీ అందమైన ముఖం మీద చాలామంది కన్ను పడింది, అందులో కైరా ఒకరు అని కోడి అన్నాను హెచ్చరిస్తుంది. అన్నా సున్నితంగానే ఆమె ఆఫర్ను వద్దంటుంది. కానీ కోడి మాత్రం దీనికి ఫలితం ఉంటుందని వార్నింగ్ ఇస్తుంది. ఆ తర్వాత కైరా కావాలనే అన్నాకు తగిలి ఆమె చేతిలో ఉన్న భోజనం ప్లేటును కింద పడేస్తుంది. తర్వాత అన్నా టాయిలెట్ దగ్గర నిలబడి ఉండగా కోడి తన ఫ్రెండ్స్తో కలిసి ఆమెపై దాడి చేసి బాగా కొడుతుంది. ఆ చోట కెమెరా కవర్ చేయలేని ప్రదేశం కావడంతో ఇది ఎవరికీ తెలియదు. అన్నాకు స్పృహ వచ్చాక మెడికల్ రూమ్కు వెళుతుంది. అక్కడ ఆఫీసర్ ఏం జరిగిందని అడిగినా అన్నా నోరు విప్పదు. నర్సు జెన్ ఆమె గాయాలను చూసి జైలు డైరెక్టర్ ఫ్రాంకీని కలవమని సలహా ఇస్తుంది. అన్నా ఆ సలహా విని సూపర్వైజర్ ఫ్రాంక్ దగ్గరకు వెళ్ళి బాత్రూంలో ఏం జరిగిందో చెప్తుంది. అతను ఆమె ఫైల్ చూసి జైల్లో జరిగే టాలెంట్ షోలో పాల్గొనమని చెప్తాడు. అంతేకాదు ఇద్దరికీ లాభం ఉండేలా ఒక డీల్ గురించి మాట్లాడతాడు. కానీ అన్న అతని చెడు ఉద్దేశాలను పట్టించుకోదు. తన గదిలో అన్నా కోసం ఎదురుచూస్తున్న జెన్నీ ఫ్రాంక్తో మీటింగ్ ఎలా జరిగిందని అడుగుతుంది. తను ఐదేళ్లుగా జైల్లో ఉన్నానని జెన్నీ తన కథ చెబుతుంది. ఆ తర్వాత జెన్నీ అన్నాను ముద్దు పెట్టుకుంటుంది. ఇద్దరూ కలిసి సమయం గడపాలని అనుకుంటారు. మరుసటి రోజు ఖైదీలకు గ్రామర్ క్లాసులు జరుగుతాయి. క్లాసులో ఉన్న అన్నాను కైరా చూస్తూనే ఉంటుంది. నడక సమయంలో ఆమె అన్నా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది. ఇంతలో ఎవరో అన్నా తలపై బంతితో కొడతారు. ప్లేగ్రౌండ్స్లో జరిగిందంతా జెన్నీ చూస్తుంది. అన్నా కోడితో మాట్లాడాలని అనుకుంటుంది. కానీ జో అనే మరో అమ్మాయి వాళ్ళ మాటలకు అడ్డుపడుతుంది. అయినా కొత్త అమ్మాయి వల్ల ప్రమాదం లేదని కోడి అనుకుంటుంది. ఇద్దరూ పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటారు.
గ్యాంగ్లో తనను తాను నిరూపించుకోవాలని అన్నాకు కోడి చెప్తుంది. కొద్దిసేపటి తర్వాత అమ్మాయిలందరూ తమ గదుల్లో ఉంటారు. కోడి కొత్తగా వచ్చిన అమ్మాయిలకు ఒక స్పెషల్ డ్రింక్ ఇస్తుంది. కైరాను గొడవకు రెచ్చగొట్టాలని అన్నాకు ఒక టాస్క్ ఇస్తుంది. అన్నా కామన్ రూమ్కు వెళ్తుంది. కైరాను నెట్టడానికి ప్రయత్నించగా తానే దెబ్బతిని కింద పడిపోతుంది. కోడి ఈ గొడవ మొత్తం ఫోన్లో రికార్డ్ చేస్తుంది. సెక్యూరిటీ గార్డులు వచ్చి వాళ్లను విడదీసి అన్నాను ఒంటరి గదికి తీసుకెళ్తారు. అక్కడ ఆమె బట్టలు విప్పించి గదిలో బంధిస్తారు. కాసేపటి తర్వాత అన్నాను డైరెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్తారు. ఫ్రాంక్ ఆమెతో నన్ను సంతోషపెట్టు, లేదంటే నిన్ను మళ్ళీ ఒంటరి గదిలో పంపిస్తా అని బెదిరిస్తాడు. అన్నాకు వేరే దారి లేక ఒప్పుకుంటుంది. ఆ తర్వాత ఆమె షవర్లో వాంతులు చేసుకుంటుంది. కొత్త స్నేహితులు ఆమెను ఓదార్స్తారు. అన్నా తన చేతిపై టాటూ వేయించుకుంటుంది. రిలాక్స్ అవడానికి హెల్ప్ అయ్యే ఒక డ్రగ్ ఇస్తానని కోడి అంటుంది. గత నెల రోజులుగా తన జీవితం ఎలా తల్లకిందులైందో అన్నా తన ఫ్రెండ్కి చెప్తుంది. కోడి ఆమెకు రక్షణగా ఉంటానని మాట ఇస్తుంది. వాళ్ళు రిలాక్స్ అవ్వాలనుకుంటుండగా గార్డులు పిలుస్తారు. విజిటర్స్ డే రోజు అన్నాను చూడడానికి వాళ్ళ అమ్మ వస్తుంది. అప్పుడే కైరా వేరొకరితో గొడవ పడడం అన్నా చూస్తుంది. తన తల్లిని చూసి అన్నా ఆశ్చర్యపోతుంది. తన సవితి తండ్రి అన్నా కావాలని గాయపరిచిందని ఆమె తల్లి ఇంకా నమ్ముతూనే ఉంటుంది. అన్నా తన తల్లితో నాకు నా సవితి తండ్రికి మధ్య వేరే సంబంధం ఉంది అని చెబుతుంది. అది విన్న ఆమె కూతుర్ని కొడుతుంది. సెక్యూరిటీ గార్డ్స్ వచ్చి ఆమెను హెచ్చరిస్తారు. అసలు విషయం మొదటి నుంచి తెలిసినా తన తల్లి ఏమీ తెలియనట్టు నటించినందుకు అన్నాకు కోపం వస్తుంది. ఇకపై తనను చూడడానికి రావద్దని తల్లికి చెప్పేస్తుంది. జరిగిందంతా అన్నా తన కొత్త ఫ్రెండ్కి చెప్తుంది. కోడి ఆమెకు ధైర్యం చెప్తుంది. ఇంతలో కైరా మళ్ళీ అన్నాపై దాడి చేయబోతుంది. కానీ అన్నా వెంటనే స్పందించి సైలెంట్గా ఉండిపోతుంది. గొడవ పెద్దది అవడంతో గార్డులు వాళ్లను విడదీస్తారు. అన్నాను వార్డెన్ ఆఫీస్కు తీసుకెళ్తారు. ఫ్రాంక్ ఆమెకు రెండు వారాల పాటు శిక్షగా గదిలో బంధిస్తాడు. ఒంటరిగా ఉన్న తర్వాత అన్నా ప్రవర్తన మరింత దూకుడుగా మారుతుంది. ఆమె జెన్నీని కొడుతుంది. జెన్నీ వెంటనే సారీ చెప్తుంది. ఫ్రాంక్ ఆమెకు మసాజ్ చేస్తాడు. బాస్ని కలిశాక అన్నాకు కోడి మీద నమ్మకం పోయి ఇద్దరి మధ్య గొడవ పెరుగుతుంది. తర్వాత అన్నా తన పక్క గది అమ్మాయి జేన్ని కలుస్తుంది. కానీ ఆమె మాట్లాడడానికి ఇష్టపడదు. అప్పుడు అన్నా కామిల్లే అనే అమ్మాయి దగ్గరికి వెళ్తుంది. ఇది చూసిన కోడికి అన్నాపై కోపం వస్తుంది. ఇకపై అన్నాకు తన సపోర్ట్ ఉండదని తేల్చి చెప్తుంది. అన్నా స్నానం చేస్తుండగా కైరా తన గ్యాంగ్తో వచ్చి ఆమెపై ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తుంది. అందరూ కలిసి అన్నాను చితకబాతారు. అన్నా మళ్ళీ మెడికల్ రూమ్కి వెళ్తుంది. నర్సు ఆమె పరిస్థితి చూసి కంగారు పడుతుంది. మరుసటి రోజు అన్నా కామెల్లోను కలుస్తుంది. ఆ కొత్త స్నేహితురాలు ఆమెకు రిలాక్స్ అవ్వడానికి సహాయం చేస్తుంది. అన్నా తన చేతిపై మరో టాటూ వేయించుకుని తరచుగా కామెల్లోను కలుస్తూ ఉంటుంది. ఒకరోజు గదిలో వాంతులు చేసుకుంటుంది. జే ఆమెకు డ్రగ్ కౌన్సిలర్ను కలవమని సలహా ఇస్తుంది. పక్క గదిలో అమ్మాయిపై కోపంతో అన్న కామన్ రూమ్కి వెళ్తుంది. అక్కడ కైరాను చూసి తన మూడు మార్చుకోవడానికి గొడవకు దిగుతుంది. గార్డులు వాళ్లకు మత్తుమందు ఇచ్చి శాంతపరుస్తారు. వార్డెన్ ఆమెకు సహాయం చేయాలని నిర్ణయించుకుంటాడు. గదిలో అన్నా మళ్ళీ వాంతి చేసుకుంటుంది. కోడి ఆమెకు నచ్చజెప్పాలని చూసినా అన్నా వినదు. జెన్నీ ఆమెకు సపోర్ట్గా నిలుస్తుంది. ఆమె అన్నాను మంచం మీద పడుకోబెట్టి రిలాక్స్ అవ్వడానికి సహాయం చేస్తుంది. జెన్నీ అన్నా డ్రగ్స్ అలవాటు మాన్పించాలని ప్రయత్నం చేస్తుంది. కానీ అన్న తనను తాను కంట్రోల్ చేసుకోలేక మళ్ళీ కామెల్లి దగ్గరికి వెళ్తుంది. ఇది చూసిన కోడి వాళ్లను ఆపుతుంది. అన్నాకు ఫిట్స్ వస్తాయి. వార్డెన్ ఖైదీలందరినీ కింద పడుకోమని ఆదేశిస్తాడు. ఫ్రాంక్ వచ్చి సహాయం చేయబోతాడు. కానీ దానికి బదులుగా ఏం ఆశిస్తాడో అన్నాకు తెలుసు. అతను ఆమెకు నెల రోజుల ఒంటరి శిక్షను ఆఫర్ చేస్తాడు. ఒకరోజు అన్నా తన భోజనం ప్లేటు పగలగొట్టుకుని గాయపరుచుకుంటుంది. గార్డులు చూసి డాక్టర్ని పిలుస్తారు. అన్నా కళ్ళు తెరిచి చూసేసరికి ఆమెను ఒక కుర్చీకి కట్టి ముఖానికి మాస్క్ వేసి ఉంటుంది. డాక్టర్ అన్నా గదిలోకి వస్తుంది. అన్నాను రీహాబిలేషన్ సెంటర్కు పంపిస్తారు. అక్కడ నర్సు జెన్ ఆమెను గుర్తుపడుతుంది. జెన్ ఆమె సంకెళ్లు తీసి ఆమెతో మాట్లాడుతుంది. కొన్నేళ్ల తర్వాత అన్నా తల్లి ఆమెను చూడ్డానికి వస్తుంది. డార్లెన్ అన్నాకు క్షమాపణ చెప్పి జైలు నుంచి బయటకు వచ్చాక ఇద్దరం కలిసి మ్యూజిక్ రూమ్కు వెళ్దామని మాట ఇస్తుంది. జైలు డైరెక్టర్ అన్నాను ఆఫీస్కు పిలిచి నువ్వు ఇక్కడ ఉన్నంతకాలం నిన్ను గుర్తుపెట్టుకుంటాను అని బెదిరిస్తాడు. అన్నా సారీ చెప్పి అతన్ని రక్షణ కోరుతుంది. మరుసటి రోజు క్యాంటీన్లో అన్నా భోజనం చేస్తుండగా కోడి గ్యాంగ్ ఆమెపై ఫుడ్ చల్లుతుంది. ఖైరా గొడవ పెట్టుకోవడానికి వస్తుంది. అన్నా నేల తుడుస్తుండగా ఒక లేడీ సెక్యూరిటీ ఆఫీసర్ ఆమెను ఫ్రాంక్ దగ్గరకు తీసుకెళ్తుంది. అతను టాలెంట్ షో కోసం అన్నాను సిద్ధం చేయడానికి ప్రయత్నిస్తాడు. అన్నా ఏడుస్తుంటే ఫ్రాంక్ ఆమెను స్టేజ్ ఎక్కమని ధైర్యం చెప్తాడు. మరుసటి రోజు అన్నా స్టేజ్ పై కూర్చుని ఉండగా ఒక అమ్మాయి ఆమె పైకి ఒక బెదిరింపు లెటర్ విసురుతుంది. ఆ రోజు సాయంత్రం కోడి గ్యాంగ్ అమ్మాయిలు ఆమెను పట్టుకుంటారు. అన్నా మీద కోపంతో వాళ్ళు ఆమెను కొట్టి ముఖంపై ఘాట్లు పెట్టి ఆమె వయోలిన్ వాయించకుండా కాలివేళ్లను తొక్కుతారు. ఫ్రాంక్ ఆమెను మెడికల్ రూమ్లో పరామర్శించి కోడి చేసిన దాన్ని తాను సరిచేస్తానని హామీ ఇస్తాడు. అతను వెళ్ళాక అన్న నర్సు జెన్తో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. నర్సు తనను నమ్మదేమోనని భయపడుతుంది. కానీ జెన్ ఆమెను నమ్మి సహాయం చేస్తానని మాట ఇస్తుంది. ఫ్రాంక్ తన ఆఫీసులోని కెమెరాలో వాళ్ళు మాట్లాడుకోవడం చూసి మెట్ల దగ్గర యాక్సిడెంట్ జరిగిందని ఒక డ్రామా క్రియేట్ చేస్తాడు. కొంతమంది ఖైదీలు జెన్ను తోసేసి కొడతారు. గార్డ్ ఆమెకు సహాయం చేస్తాడు. దీనితో తనకు సంబంధం లేదని ఫ్రాంక్ నమ్మించాలని చూస్తాడు. కానీ అతను అబద్ధం చెప్తున్నాడని జెన్కు అర్థమవుతుంది. నర్సు వెళ్లిపోతుండగా ఫ్రాంక్ ఆమెను ఆగమని ఆదేశిస్తాడు. ఆమెపై లాకర్ రూమ్లో దాడి జరుగుతుంది. జెన్కు జరిగిందంతా అన్నా చూస్తుంది. అసూయతో కోడియే నర్సును అలా చేసిందని ఫ్రాంక్ అన్నాను నమ్మించడానికి ప్రయత్నం చేస్తాడు. కొన్నాళ్ల తర్వాత జైల్లో టాలెంట్ షో ఏర్పాటు చేస్తారు. అన్నా స్టేజి మీదకు వెళ్లి వయలిన్ వాయించడానికి సిద్ధమవుతుంది. సూపర్వైజర్కు ఆమె ప్రదర్శన బాగా నచ్చుతుంది. ప్రోగ్రాం అయిపోయాక అతను ఆమెను పెరోల్ ప్రోగ్రాంలో పెడుతున్నానని చెప్తాడు. తర్వాత బట్టలు విప్పమని, ఆమెతో ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నానని అంటాడు. గదిలోకి వెళ్ళాక అన్న జరిగిందంతా తన రూమ్మేట్కి చెప్తుంది. జే ఫ్రాంక్ను నమ్మవద్దని సలహా ఇస్తుంది. ఆ తర్వాత అన్న మెట్ల దగ్గర కోడి జోలను కలుస్తుంది. ఫ్రాంక్ ప్లాన్ వాళ్లకు కూడా తెలుస్తుంది. కోడి ఫ్రెండ్ ఒక మొబైల్ ఫోన్ ఇచ్చి ఆల్ the best చెప్తుంది. ఉదయం అన్న ఫ్రాంక్ ఆఫీస్కి వెళ్తుంది. అనుకున్న రోజు అన్నా కేసు గురించి మీటింగ్ జరుగుతుంది. కమిటీ ఆమెను అన్ని విషయాలు అడుగుతుంది. అన్నా తను చేసిన తప్పులకు చింతిస్తున్నానని చెప్తుంది. ఫ్రాంక్ కూడా మాట్లాడి మొదట ఆమెను పొగిడి ఆ తర్వాత ఆమెకు చట్టపరమైన సమస్యలున్నాయని, ఆమెను వదలడం కుదరదని చెప్తాడు. ప్రెసిడెంట్ ఆమె అభ్యర్థనను తిరస్కరించబోతుండగా అన్న అతన్ని ఆపి కోడి ఇచ్చిన మొబైల్ ఫోన్లోని వీడియోను చూపిస్తుంది. ప్రెసిడెంట్ ఫోన్ తీసుకుంటుండగా ఫ్రాంక్ ఆ ఫోను లాక్కోవడానికి ప్రయత్నిస్తాడు. గార్డు అన్నాను బయటకు తీసుకెళ్తాడు. ప్రెసిడెంట్ ఫ్రాంక్ని అరెస్ట్ చేయమని ఆదేశిస్తాడు. అన్నాకు మరో విచారణ అవకాశం దొరుకుతుంది. కౌన్సిల్ ఆమె పెరోల్ను ఒప్పుకుంటుంది. అన్నా తన రూమ్మేట్కి thanks చెప్పి వీడ్కోలు తీసుకుంటుంది. ఇంటికి వెళ్లే దారిలో కోడిని కలుస్తుంది. ఆమె అన్నాకు క్షమాపణ చెప్తుంది. గార్డులు అన్నాను జైలు నుండి విడుదల చేస్తారు. ఆమె తల్లి అన్నాకు స్వేచ్ఛగా స్వాగతం పలుకుతుంది. అన్నా జడ్జిపై వయలిన్ వాయించడంతో మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.